దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్న నాకు పోయేది లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్రం ఉండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లే అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీదైనా సరే చీరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర్ కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆయన దృష్టిలో ఆయన సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది ఆయన ఎలా కనిపిస్తాడు ఇంకా ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంత ఉన్నట్టున్నాయి ఎవరి ఇష్టం వాళ్ళది ఆయన చేయలేదు అనంత మాత్రాన మనందరం వింటామై ఉంది అది వాళ్ళకే ఉంటుంది బట్ ఐ పర్సనల్ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్స్ సమ్ వన్స్ పర్సనల్ తిండి బట్ట ఇవ్వని మనకు నచ్చినట్టే ఉండాలి హలో అండి నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది డెఫినెట్గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి నేను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదు హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొరికినాయి దానికి మై సిన్సియర్ ఆ అండ్ ఇంకోటి నేను ఎప్పుడు స్త్రీ అంటే ఒక మహాశక్తి ఒక లాగానే అనుకుంటా ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీని ఎంత తక్కువగా చూస్తున్నారో మనందరం చూస్తున్నాం అటువంటి అవకాశం మనం ఇవ్వద్దు అని చెప్పటమే చెప్పే ఇంటెన్షన్లో ఒక ఊరు భాష మాట్లాడాను అది చాలా తప్పు ఐను మై సిన్సియర్ అపాలజీస్ నా ఇంటెన్షన్ మంచిదే కానీ ఆ రెండు పదాలు దొరలకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను మంచి చెప్పాలనే ఉద్దేశం తప్ప అవమానపరచాలి కించపరచాలనే ఉద్దేశం నాకు ఎట్టి పరిస్థితిలోనూ లేదు ఇండస్ట్రీలో ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్నందుకు అలాగే మహిళలు ఎవరైనా దీన్ని తప్పుగా అనుకుని ఉంటే మీ అందరికి నా సిన్సియర్ అపాలజీస్ అమ్మ థ్యాంక్ యూ ఇప్పుడే నా శ్రేయోభిలాషులు కొంతమంది కొన్ని వీడియో షేర్ చేశారు ఐ ఐ కైండ్ ఆఫ్ రెస్టింగ్ ఆల్ బట్ త్రూ వీడియోస్ నేను నేర్చుకుంది ఏంటంటే ఎప్పటి నుంచో తెలుసు అతి వినయం దూర్త లక్షణం నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అనమాట ఫట్టమని కోపం వచ్చిన ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్మని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు చాలా కామ్గా కంపోస్ట్గా అమ్మ తల్లి బుజ్జి నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని అలా ఇలా అని అనుకునేదాన్ని నేను కానీ ఈరోజు ఈరోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుందరే కరెక్టే చెప్పారు పెద్దవాళ్ళు అని సో నేను ఒక స్టోర్ లాంచ్కి వెళ్ళడం జరిగింది నిన్న నిన్న నిన్నే నిన్న అండ్ బికాస్ ఇట్స్ అ క్లోదింగ్ స్టోర్ స్టోర్ లాంచ్ కాబట్టి బట్టల షాప్ అంటే ఫ్యాషన్ అన్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడి మాట్లాడిన తర్వాత జర్నలిస్ట్ అడిగారు ఇలా కమెంట్ చేశారు ఆయన పేరు తీసుకుని కమెంట్ చేశారని అడి అన్నారు మీ జవాబు ఏంటంటే నేను చెప్పాను నాకు అనిపించి ఆయనకు అనిపించింది ఆయన చెప్పినప్పుడు నాకు అనిపించింది నేను చెప్పాను అప్పుడు ఆయన ఈరోజు ఒక్కళ్ళే సీట్ వేసుకుని ఈరోజు ప్రెస్ లో చాలా అంటే విక్టిమ్ ప్లే చేస్తున్నారు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ లైక్ ఫస్ట్ టాప్ రెడ్ లైన్ లో నార్సిసిజం ఒక నార్సిసిస్ట్ కు ఉండే లక్షణం ఇది ఓకే చాలా మందికి నార్సిస్ట్ నార్సిస్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కొంచెం చూడండి ఒక మిసాజనిస్టిక్ చేతగాని తనంతో ఎప్పుడు అంటే ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి ఇప్పుడు నన్ను చాలా మంది అన్నారు కూడా నేనైనా చిన్మయ్య గారైనా ఫెమినిస్ట్లు వీళ్ళందరూ వచ్చేస్తుంటారు ఫేక్ ఫెమినిస్ట్లు అసలు ఫేక్ ఫెమినిజం అనేది లేదండి ఫెమినిజం అంటే ఏంటి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలి అన్ని విధాలా అని అనేవాళ్ళు చాలా మంది అబ్బాయిలు కూడా ఫెమినిస్టులు ఉంటారు దేవుడు దైవంలో ఉన్నారు అలాంటి వాళ్ళు వి ఆల్ ఆర్ సపోజ్ టు బి ఫెమినిస్ట్ అసలు ఈ వర్డే ఉండకూడదు ఫెమినిజం అనేది అందరికీ వీ హ్యావ్ టు కోఎగ్జిస్ట్ ఆడ మగా ఉంటేనే ప్రకృతి ముందుకు వెళ్తుంది ఆ ఈక్వ ఈక్వాలిటీ ఉండాలి ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగానితనం సెల్ఫ్ కంట్రోల్ ఇన్సెక్యూరిటీస్ మళ్లీ చెప్తున్నా ఇన్సెక్యూరిటీ సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు కంట్రోల్ని వాళ్ళకి కంట్రోల్ లేనప్పుడు వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారనమాట అదే ఇప్పుడు క్లియర్ కట్ సినారియో అందుకే నేను ఇంకా సింపతైజ్ చేస్తున్నాను ఈ రోజు కూడా పాపం సింపతి గ్యాదర్ చేసుకుని కూర్చుంటున్నారు కాబట్టి నేను సింపథటిక్ గానే ఉంటాను పాపం ఆయనకు అదే కావాలి కాబట్టి అదే ఇస్తున్నాను ఐ రియలీ సింపతైజ్ విత్ యూ నేనెందుకు అందులో లాగాను మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే నేను కూడా ఫీమేల్ లీడ్ క్యారెక్టర్స్ ఒకటి రెండు చేశాను మీరు హీరోయిన్ అని అంటున్న సందర్భాల్లో ఆడవాళ్లు ఇలా బట్టలు వేసుకోవాలి ఇక్కడ దాకా ఓకే సార్ మిమ్మల్ని నేను చెప్తున్నానా మీరు ఈ బట్టలు వేసుకోమని ఎవరైనా ఆ హీరోయిన్లన్నా మీతో అంటున్నారా నేను పర్సనల్గా చెప్తున్నాను చాలా మంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు బికాస్ ఆఫ్ ద వాయిస్ ఐ హ్యావ్ అండ్ ఆ బలంతో నెగటివ్ గా అయితే ఎప్పుడు నేను ఉపయోగించుకోలేదు ఆ బలాన్ని పాజిటివ్ గానే ఇలాంటి సందర్భంలో చెప్తున్నా మీరు మా అందరికీ బట్టలు వేసుకోవాలి అనే చిన్న కాదు మేము మా హక్కులు మాకు తెలుసు మా ఇష్టాలు మమ్మల్ని జీవించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సార్ మీకు కూడా చాలా వినమ్రతతో చెప్తున్నాను మీరు నన్ను లాగలేదు కానీ కలెక్టివ్గా లాగారు నేను అక్కడ ఆడదాన్ని నేను గ్లామరస్గా అందంగా ఉండాలనుకునేదాన్ని నాకు ఇష్టమైనట్టుగా నచ్చినట్టుగా బట్టలు వేసుకోవాలనుకుని చాలా మంది ఫీమేల్ యాక్టర్స్ లాగే నేను కూడా ఉన్నాను కాబట్టి నా ఒపీనియన్ అడిగినప్పుడు నేను చెప్పాను సార్ మీరు ఏదైతే చాలా బల్లగొద్ది ధైర్యంగా చెప్పగలుగుతున్నారు యూ హ్యావ్ యువర్ డేసిటీ టు టెల్ దట్ ఐ స్టాండ్ ఆన్ మై స్టేట్మెంట్ యూ హ్యాడ్ ది డేసిటీ టు కాల్ టు యూస్ దోస్ లర్ వర్డ్స్ అండ్ సే సారీ అండ్ యూ వాంటెడ్ టు జస్ట్ ఫర్ గెట్ ఐ మీన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ ఫర్ గెట్ అండ్ నాట్ సారీ టు సే దిస్ బట్ యూ కెనాట్ గెట్ అవే విత్ థింగ్స్ లైక్ దాట్ మీరు చాలా తెలివి గల వాళ్ళు అనుకుంటే మీరు ఒక్కళ్ళే అలా ఉంటే సృష్టికర్తలైన మేము మాకు ఇంకెంత బుర్రు ఉంటుంది అనుకుంటున్నారు మేమందరం కలిస్తే ఇంకెంత అంటే మీకు కూడా మీ ప్లేస్ చూపించడానికి మేము దిగితే కంకణం కట్టుకుంటే మీరైతే మరణ శిక్ష వేయండి వద్దు సార్ అవన్నీ బయట ప్లాట్ఫామ్ ఇవన్నీ యాక్షన్ అన్నప్పుడే ఉండాలి బయట మనం వచ్చింది నిన్న నిన్ననో మొన్ననో జరిగింది మొన్న ఆ టోన్ ఏదైతే ఉండిందో సార్ మీది అది మీ అసలు స్వరూపం మీరు కన్సర్న్ ప్రొటెక్షన్ పేరుతో నిజంగానే మీకు ఆడవాళ్ళు అంటే కన్సర్న్ ఇలా పాపం హీరోయిన్స్ అట్టా వెళ్ళినప్పుడు అలా వాళ్ళు ప్రొటెక్షన్ కోసం అని అనుకుంటే మీకే గనక నిజంగా ఆ ఇంటెన్షన్ ఉండి ఆ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మగవాళ్ళకి చెప్పండి ఒరే అది అడవి జంతువుల్లాగా మీద పడడం ఆ అమ్మాయి అంత అందంగా ఉంది చూడండి అప్రిషియేట్ హర్ బ్యూటీ రెస్పెక్ట్ హర్ బౌండరీస్ అని నేర్పించండి ఆడవాళ్ళకి అవి వేసుకొని వెళ్ళొద్దు సార్ నాకు అడగ నాకు అర్థం కాదు బట్టలు ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలని చెప్పాలి అలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని ఎక్కడ రాస్తుంది సార్ మీరు చెప్పండి ఎస్ మోడర్న్గా కూడా వేసుకోవాలి వేసుకోవద్దు అసలు బట్టలకు ప్రస్తావనే లేదు సార్ బికాస్ బట్టలు డోంట్ మ్యాటర్ వాట్ మ్యాటర్స్ ఈజ్ యువర్ క్యారెక్టర్ యువర్ క్యారెక్టర్ యువర్ బిహేవియర్ మన బట్టలు అంతవరకు వస్తే మనకి బ్లౌజులు పెట్టి కోట్లు కూడా లేవు సార్ ఆడవాళ్ళు అందంగా చాలా మన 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 హిందూ మన సనాతనంలో మగవాళ్ళు ఎంత పద్ధతిగా ఎంత కంట్రోల్తో ఎంత నిష్టగా ఉండేవాళ్ళు అంటే ఆడవాళ్ళు అంత కంఫర్టబుల్ గా జస్ట్ ఒక డ్రేప్ వేసుకుని తిరిగేవాళ్ళం సార్ దీస్ మొగల్స్ బ్రిటిషర్స్ వచ్చి వాళ్ళ మిసోజినీ మనకి రుద్దారు So today, changing times, we have to adjust, and clothes are not a matter at all. చాలా మంది అంటున్నారు దానికి దీనికి రియాక్ట్ అయ్యారు బంగ్లాదేశ్ లో గురించి రియాక్ట్ అవ్వలేదు ఇంకెక్కడో ఏదో అత్యాచారం జరిగితే రియాక్ట్ అవ్వలేదు పాయింట్ ఏంటంటే ఇది నా ఇండస్ట్రీలో నేను క్లియర్ గా విన్నాను దాని గురించి మాట్లాడుతున్నాను వాటి గురించి కూడా మాట్లాడడానికి నాకు అవగాహన ఉంటే తప్పకుండా నేను మాట్లాడతాను బికాస్ ఈ మధ్య ఏఐలో ఏ ఇప్పుడు నిన్న డిస్కషన్స్ ఏవో పెట్టారు ఏవో ఛానల్స్ వాళ్ళు అందులో నా నా పిక్చర్స్ నేను దిగిన పోజ్లే కాదు అవి దోస్ ఆర్ ఆల్ ఏఐ జనరేటెడ్ పిక్చర్స్ అండ్ సో ఐమ్ ఐఎమ్ ఫీలింగ్ వెరీ రియర్ దాట్ పీపుల్ ఆర్ రియలీ బిలీవింగ్ మెనీ థింగ్స్ అండ్ నాకు ఇది నిజంగా జరిగిందో లేదో అని తెలుసుకునే టైమ్ అవగాహన లేకుండా నేను రియాక్ట్ అవ్వలేను బట్ దిస్ ఇన్సిడెంట్ ఈస్ వెరీ రియల్ దాని గురించి నేను రియాక్ట్ అయ్యాను అండ్ అవుతున్నాను ఇప్పుడు కూడా సో ఇంకొకటి ఏదో అన్నారు మీరు నిజంగా నిజంగా నిజమైన మనుషులు మనుషులంటే మనం సోషల్ ఆనిమల్స్ అండ్ వీ హావ్ టు అవుట్ ఫర్ ఈచ్ అదర్ నిజంగా అయ్యంటే చాలా మందికి అర్థమై ఉంటుంది ఈ రోజు శివాజీ గారు ప్రెస్ మీట్ లో నా పేరు తీసుకుని ఏవైతే అన్నారో జాలి నేను జాలి పడలేదు సార్ ఐ సింపతైజ్ అన్నాను ఐ స్టిల్ సింపతైజ్ దర్స్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ పిటి అండ్ సింపతైజ్ ఓకే ఐ స్టిల్ సింపతైజ్ దట్ యూ ఆర్ యూ హ్యావ్ లాంగ్ వే టు రికవరీ అండ్ ఐ విష్ యూ అ స్పీడీ రికవరీ ఓకే చాలా మర్యాదగా చెప్తున్నాను ఇంకేమన్నారు మీకు అవకాశం దొరకాలి ఆ రుణం తీర్చుకునే అవకాశం ఎప్పుడైనా దొరుకుతుంది వేరే వాళ్ళు ఎప్పుడైనా నన్ను ఇబ్బంది పెట్టినప్పుడు మీరు నాకు సప చాలా సందర్భాలు చాలా దాటుకుని చాలా ఇబ్బందుల్ని దాటుకుని నేను ధైర్యం నాకు మీ సపోర్ట్ అక్కర్లేదు నా బిఫోర్ నాట్ నా నాట్ ఐ ఐఎమ్ స్ట్రాంగ్ ఎనఫ్ టు టేక్ యూ మై సెల్ఫ్ ఐ హ్యావ్ బ్యూటిఫుల్ హస్బెండ్ ఐ హ్యావ్ అ స్ట్రాంగ్ హస్బెండ్ హూ టేక్స్ కేర్ ఆఫ్ మీ ఐ హ్యావ్ బ్యూటిఫుల్ గర్ల్ ఫ్రెండ్స్ అండ్ బాయ్ ఫ్రెండ్స్ మెన్ అరౌండ్ మీ ఉమెన్ అరౌండ్ మీ హూ టేక్ కేర్ ఆఫ్ మీ గివ్ మీ స్ట్రెంగ్త్ దట్ ఐ ట్రస్ట్ దెమ్ ఆన్ డరైవింగ్ మీరు అక్కర్లేదు సార్ మీలాంటి వాళ్ళు అసలు అవుతుంది సార్ ప్లీజ్ నా అత్తం దూరంగా ఉండండి మీరు ప్లీజ్ దాట్స్ వట్ ఐ వాంటెడ్ టు సే ఐ హోప్ యు గెట్ విల్ సోన్ అండ్ వర్వా ఓకే లైక్ మీ జస్ట్ గో థ్రూ సమ్ కమెంట్స్ విఫ్ లైవ్ వచ్చానంటే మనం మాట్లాడదాం వేరే ఎప్పుడు దీనికే వస్తాను ఐ నో రైట్ పోస్టింగ్ షో కాల్ సో ఆల్సో ఐ స్పోక్ టు మై లాయో మీ మీరు ఇది ఏదైతే మీరు పాసివ్ గా ప్రొవోక్ చేయాలి చాలా వినమ్రీ